ఈరోజు మనకు మార్నింగ్ న్యూస్లో ఒక గెస్ట్ వచ్చాడు. ఆ గెస్ట్ చూడడానికి సాదా సీదాగా ఉంటాడు, కానీ ఆ సారు మాట్లాడితే అసలు ఒక విధానం మీద చర్చ జరుగుతుంది, ఒక రంగం మీద చర్చ జరుగుతుంది. ఆ రంగానికి కానీ అక్కడ పూర్తిగా న్యాయం చేసే వరకు వదిలిపెట్టాడు. కానీ సింప్లిసిటీ, ఒక ప్రజాప్రతినిధి కాకముందుకు ఎలా ఉండేదో ప్రజాప్రతినిధి అయిన తర్వాత కూడా అదే విధంగా ఉన్నాడు. ఆయన ఎవరో కాదు, మన నల్గొండ, వరంగల్, ఖమ్మం ఉపాధ్యాయ నియోజకవర్గ ఎమ్మెల్సీగా పనిచేసిండు. ప్రస్తుతానికి మరీ పోటీలో ఉన్నాడు. ఆయన Alugubelli Narsireddy sir. Sir, welcome to morning news Janam TV.
నమస్కారం శంకర్ గారు,
సార్, అయితే మనం మార్నింగ్ న్యూస్ రోజు జనం టీవీలో వస్తుంది. మాకు రెండో ప్రజాప్రతినిధి మా ఛానల్కి వచ్చినటువంటి ఫస్ట్ దీన్ని ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య గారు ఇనాగ్రేషన్ చేసారు ఇక్కడికి వచ్చి. తర్వాత రెండవ ప్రజాప్రతినిధిగా మీరు వచ్చారు జనం టీవీకి సంబంధించి.
పెద్దలు పేర్లు. Thank you.
రావడానికి మీరు వచ్చినటువంటి ఈ టైంలో మీ విలువైనటువంటి సమయాన్ని కేటాయించి మా ఆఫీస్కి వచ్చేందుకు ముందుగా మీకు ధన్యవాదాలు సార్. అయితే ఒక వార్త చదివి మనం విషయానికి వెళ్దాము. టికెట్పై కనిపించదు, కట్టాల్సిందే. అంటే ఎలక్ట్రికల్ బస్సులు తీసుకొచ్చారు గవర్నమెంట్ మొత్తంగా. అంటే ఇది ప్రైవేట్ పరం చేయడానికా సార్, లేకపోతే నిజంగా ప్రయాణికులకు ఆర్టీసీకి న్యాయం చేయడానికి గవర్నమెంట్ ట్రై చేస్తుందా? కొంచెం ఇట్రండి సార్.
Janam TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు 24వ తారీఖు, 27వ తారీఖు నాడు వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ శాసనమండలి నియోజకవర్గానికి పోలింగ్ ఉంది. ఈ సందర్భంగా Janam tv జర్నలిస్ట్ శంకర్ గారు నన్ను ప్రశ్న అడిగారు. ఎన్నికలలో పోటీ చేస్తూ ఉన్న సందర్భంలో ఇవన్నీ గమనించడంలో కొంత వెనక ఉంటుంది. ఏదేమైనా టీజీఎస్ఆర్టీసీ బతకాలి, ఉండాలి, ప్రజలకు సేవలు అందించాలి తప్ప ప్రజా రవాణా వ్యవస్థ ఉన్నప్పుడు మాత్రమే ప్రజలందరికీ అందుబాటులో ఉంటుంది. ప్రభుత్వం దానికి భిన్నంగా ఏ నిర్ణయం చేసినా కూడా దాన్ని ఒప్పుకునే పరిస్థితిలో నేను లేను, ప్రజలు లేరు. గతంలో ఆర్టీసీ సమ్మె చేసినప్పుడు కూడా నేను సంపూర్ణ మద్దతు ఇచ్చి వాళ్ళ పక్షాన మాట్లాడిన సందర్భం ఉంది. కాబట్టి దాన్ని
అంటే ఈ ప్రశ్న ఎందుకు మిమ్మల్ని అడిగినామంటే, ఒక ఉపాధ్యాయ రంగమే కాదు, ఎవ్వరు ఇబ్బందుల్లో ఉన్న ఆ రంగాన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా సార్ మాట్లాడతారు కాబట్టి ఈ విషయం సార్ని అడిగాము మనం.
అందుకొరకు శాసనమండలి సభ్యులంటే ఎవరు ఓట్లేసిన వాళ్ళకి కాదు, ఓట్లేసిన ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కొరకు అధికంగా మాట్లాడతాం. కానీ ఇబ్బందుల్లో ఉన్న సామాన్య జనం, సాధారణ జనం కొరకే నా 6 ఏళ్ల కాలం పనిచేస్తూ వస్తున్నాను. అదే పద్ధతిలో ఉంటాను. నాకు అందులో ప్రముఖంగా ఉపాధ్యాయులు, అధ్యాపకులు ఓటేశారు కాబట్టి వాళ్ళ సమస్యలు ప్రధానంగా చర్చిస్తాను. వాళ్ళ సమస్యల పరిష్కారం కొరకు అత్యధికంగా సమయం ఇచ్చి దాన్ని ప్రాధాన్యతగా గుర్తిస్తాను. రెండవది, ప్రభుత్వ విద్యారంగం నిలబెట్టాలి. ప్రజలందరికీ అంటే బాలబాలికలందరికీ తరగతి గది సమానమైంది ఉండాలి. భావి సమాజం సరైన రీతిలో ముందుకెళ్ళాలి అంటే తరగతి గదిలో వివక్షత ఉండొద్దు, అంతరాలు ఉండొద్దు. అంతరాల తరగతి గది సామాజిక అంతరాలని, ఆర్థిక అంతరాలని పెంచుతుంది తప్ప తుంచే ప్రయత్నం చెయ్యదు. దానికి నేను వ్యతిరేకంగానే నిలబడతాను, దానికి వ్యతిరేకంగా పనిచేస్తాను. సమానమైన తరగతి గది, అందరికీ ఒకే రకమైన చదువు, పిల్లలు ఏ సామాజిక వర్గం, ఆర్థికంగా సామాజికంగా ఏ వర్గంలో ఉన్నా అందరూ ఒకే రకంగా ఉండాలనేది నా తపన. అందుకొరకే పనిచేస్తున్నాను. రేపు కూడా అదే పని చేస్తానని చెప్పి Janam tv ప్రేక్షకులకు మీ ద్వారా తెలియజేస్తున్నాను.
సార్ ఓకే, అంటే సారు నేను చూస్తున్నప్పటి నుండి ఇప్పటి వరకు ఒక ఉపాధ్యాయ రంగమే కాదు, ఏ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి న్యాయం జరగాలని చెప్పేసి ప్రభుత్వంతో కొట్లాడి వాళ్ళ ధర్నాలలో, వాళ్ళ ఆందోళనల్లో, వాళ్ళ రాస్తారోకోల్లో సాదాసీదాగా పాల్గొంటున్నాడు సార్. కాబట్టి ఆర్టీసీ మీద మాట్లాడమని చెప్పినాం సార్. మీ ప్రచారం ఎట్లా ఉంది?
నా ప్రచారం చాలా బాగా ఉంది. ప్రచారం బాగా ఉంది అంటే నేను చేస్తే కాదు. నేను 1983లో టీచర్గా అపాయింట్ అయ్యాను. టీచర్గా నియామకం చెందిన నాటి నుంచే ఉపాధ్యాయ సంఘ నాయకునిగా టీఎస్యూటీఎఫ్లో ప్రధాన భూమిక నిర్వహిస్తూ వచ్చాను. చివరి దశలో రాష్ట్ర అధ్యక్షుని కూడా పనిచేశాను. నాకు ఒక అవకాశం ఏంటంటే ఉమ్మడి రాష్ట్రానికి అధ్యక్షుడిని, తెలంగాణ రాష్ట్రానికి కూడా అధ్యక్షునిగా చేశాను. ఆ కోణంలో 2019లో నన్ను అభ్యర్థిగా నిలబెట్టారు. నేను పోటీలో గెలిచాను మంచి మెజార్టీతోని. ఈ 5 సంవత్సరాల 10 నెలల 25 రోజుల పాటు ఉపాధ్యాయుల అధ్యాపకుల గొంతుకగా మండలిని బయట వినియోగించాను. పాఠశాల విద్యలో అనేక మార్పులు, యూనివర్సిటీ వరకు కూడా నా గల వినిపిస్తున్నాను. ఆ జూనియర్ కాలేజీలు కావచ్చు, డిగ్రీ కాలేజీలు కావచ్చు, పాలిటెక్నిక్లు కావచ్చు, ఐటీఐలు కావచ్చు, మోడల్ స్కూళ్ళు కావచ్చు, 5 రకాల గురుకులాలు కావచ్చు, కేజీబీ పాఠశాలలు కావచ్చు, ప్రతి ఎక్కడ పిల్లవాళ్ళు చదువుతుంటే ప్రతి విద్యా సంస్థ సమస్యను గుర్తించాను, దాని పరిష్కారం కొరకు కృషి చేశాను. ఆ సమస్యను మండలిలో ప్రస్తావించాను, బయట కూడా అనేక సందర్భాలు ప్రస్తావన చేశాను. చాలా పరిష్కారాలు అయినాయి. కాబట్టి నా ద్వారా ఎవరైతే ప్రయోజనం పొందిన వాళ్ళు ఉన్నారో, లేదు నేను ఏ సంఘం నుంచి అయితే పోటీలో ఉన్నానో నాకు ఇంకా టీఎస్యూటీఎఫ్ కాకుండా టీపీటీఎఫ్ మద్దతు ఇస్తుంది, ఇంకా 19 ఇతర సంఘాలు మద్దతు ఇస్తున్నాయి. ఇన్ని సంఘాల కార్యకర్తలు నా ప్రచారాన్ని వాళ్ళ భుజాల మీద వేసుకొని బ్రహ్మాండంగా పాత అయితే వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉమ్మడి జిల్లాలు, కొత్త జిల్లాలు అయితే ఈ నియోజకవర్గం 12 జిల్లాల్లో విస్తరించింది. 12 జిల్లాల్లో కూడా వాళ్ళందరూ చేస్తున్నారు కాబట్టి నా ప్రచారం ప్రతి ఉపాధ్యాయుడు అధ్యాపక ఓటర్లోకి వెళ్ళిపోయింది.
అంటే ఇప్పుడు ఒకటి ట్రెండింగ్ నడుస్తుంది, అంటే అది రాజకీయ కోసమో కావచ్చు, లేకపోతే వాళ్ళ పూట గడుపుకోవడం కోసం కావచ్చు, ఈ బీసీ అనేటువంటి నినాదాన్ని తీసుకొచ్చారు కొంతమంది. అంటే బీసీ వాళ్ళు బీసీకే ఓటేయాలని చెప్పేసి, అట్లా మీకు ఏమైనా నష్టం జరిగే అవకాశం ఉందా?
నాకు 0% నష్టం జరుగుద్ది, అంటే నష్టం లేదని నేను అనుకుంటున్నా.
సున్నా.
ఎందుకంటే నాకంటే బహుజనుడు ఎవరుండ్రు? పుట్టుకలో నేను ఈ సమాజంలో కులాలు ఉన్నాయి కాబట్టి రెడ్డి కుటుంబంలో పుట్టాను. కానీ నా జీవితం పుట్టిన దగ్గర నుంచి మేము మధ్యతరగతి రైతు కుటుంబం. నేను అన్ని పనులు చేశాను, పశువుల కాశాను, నాగలి దున్నాను, వరి కోసాను, వేరుశనగ పీకాను, వ్యవసాయ పనులు అన్నీ చేసి బతికాను. తర్వాత ఉపాధ్యాయ వృత్తిలోకి వచ్చాను. నేను వచ్చిన దగ్గర నుంచి ఏ పిల్లల కొరకు పాటుపడుతున్నా, ఏ ఉపాధ్యాయుల కొరకు పాటుపడుతున్నాను. నేను చెప్తున్నాను, ఎమ్మెల్సీగా ఈ 6 ఏళ్ల కాలంలో, అంటే 5 సంవత్సరాల 10 నెలల 25 రోజుల కాలంలో ఒక్క రూపాయి కూడా అదనంగా నా ఆస్తి పెరగలేదని చెప్పి మీ ద్వారా నేను ప్రకటిస్తున్నా.
అంటే మేము నెక్స్ట్ అదే క్వశ్చన్ అడుగుదాం అనుకున్నాం. 6 ఏళ్ల కాలంలో ఎమ్మెల్సీగా పనిచేసారు కదా, ఎన్ని కోట్లు సంపాదించారు, ఆ కోట్లను తీసుకొచ్చి మళ్ళీ ఉపాధ్యాయ ఎన్నికల్లో పోటీ చేసి మళ్ళీ గెలవాలని చూస్తున్నారా అనేది మా క్వశ్చన్.
ఒక్క రూపాయి కూడా సంపాదించలేదు, ఒక్క రూపాయి కూడా నేను ఖర్చు పెట్టలేను. నాకు అలవెన్స్ వస్తుంది కాబట్టి నా అలవెన్స్ ద్వారా తిరుగుతున్నాను. నాకు ఓట్లే, నా సంఘాలు ఏవైతే మద్దతు ఇస్తున్నారో వాళ్ళు విరాళాలు వసూలు చేసుకుని 1000, 2000, 3000 ఆ కార్యకర్తలు ఖర్చు పెట్టుకొని తిరుగుతున్నారు. అందువల్ల నేను ప్రభుత్వ బడులు నిలబడాలని పనిచేసిన, ప్రభుత్వ హాస్పిటల్ నిలబడాలని పనిచేసిన, సామాన్యుల కొరకు 1000 మంది పైగా సీఎంఆర్ఎఫ్ ఇప్పించిన, 1,20,00,000 పైగా నిమ్స్లో ఎల్ఓసీలు ఇప్పించిన, ఇవన్నీ కూడా ఎవరికి ఇప్పించిన? బహుజనులకు ఇప్పించిన. కాబట్టి నేను బహుజనుడు, నిజమైన బహుజనుడు ఎవరంటే నేను తప్ప బహుజన పేరుట వచ్చిన బహుజనుడు కాదు.
నర్సిరెడ్డి సార్,
వాళ్ళు చెప్పమనండి వాళ్ళ ఆస్తులు ఎంత ఉన్నాయో, వాళ్ళు పుట్టినాడు ఆస్తి ఎంత, తర్వాత ఆస్తి ఎంత, ఒకసారి ఎమ్మెల్సీ చేసినప్పుడు ఆస్తి ఎంత చెప్పమనండి.
అంటే మనము ఇప్పుడు ఛాలెంజ్ చేయొచ్చా మన వాళ్ళకి?
తప్పనిసరిగా చేయొచ్చు.
అంటే మా నర్సిరెడ్డి సార్ ఆస్తి అంటే మీ ఆస్తి ఎంత, పోటీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో నర్సిరెడ్డి సారు నిజంగా ప్రకటించిన విధానాన్ని వాళ్ళు ప్రకటించే దమ్ముందా అని చెప్పేసి మేము Janam tv వేదికగా నేను అడుగుతున్నా.
ఎంత
అంటే సార్ క్లియర్ కట్గా చెప్పిండు, ఎమ్మెల్సీ కాకముందుకు నాకు అంతే ఆస్తి ఉంటే ఒక రూపాయి అదనంగా కూడా నేను సంపాదించలేదు అనేది. నిజంగా ఇప్పుడు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలు నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఎవరైతే పోటీ చేస్తున్నారో నిజంగా వాళ్ళు కూడా ఈ విధానాన్ని ప్రకటించే దమ్ముంటే టీచర్లు ఆలోచిస్తారు ఎవరికి వేయాలనేటువంటి. సార్
టీచర్లు, అధ్యాపక ఉపాధ్యాయులు, ఓటర్లు మొత్తం ఇప్పుడు మనకు ఈ కాన్స్టిట్యున్సీలో 25,797 మంది ఉన్నారు.
టోటలా సార్?
టోటల్ 25,797 మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా
సార్
ప్రతి ఒక్కరికి నర్సిరెడ్డి సార్ అంటే తెలుసు.
మొత్తం టోటల్ ఎంత సార్?
25,797
మొత్తం ఓట్లు
మొత్తం ఓట్లు. ప్రతి ఓటరుకు తెలుసు నర్సిరెడ్డి సార్ ఏందనేది, ఎలా ఉంటారనేది. పైసా సంపాదించుకోలేదని, సంపాదించుకోలేని నాకు అవసరం లేదు. ఎందుకు అవసరం లేదనుకుంటున్నా? భారతదేశంలో 140 కోట్ల పైగా జనాభా ఉన్నారు, తెలంగాణలో 4 కోట్ల పైగా ఉన్నారు. నేను హెడ్ మాస్టర్గా రిటైర్ అయినా, హెడ్ మాస్టర్ పెన్షన్ నాకు 62,000 పైన వస్తుంది. చాలదా నాకు? మంచి పెన్షన్. నాకు కొడుకు రాలేదు, ఇప్పుడే కాదు, ఎప్పుడే నేను సంఘ నాయకునికి కూడా నా జీతం నుంచి 10 రూపాయలు ఖర్చు పెట్టాను తప్ప ఏనాడు సంపాదన కొరకు ప్రయత్నం చేయలేదు.
అంటే టోటల్గా సంపాదించుకోవాలని రాలేదు.
కుటుంబం గడవాలి కాబట్టి జీతం ఉద్యోగం చేశాను. ఆ జీతంతో నాకు ఇద్దరు పిల్లలు, నా కొడుకు బిడ్డ చదివించాం, వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతున్నారు, ఎవరి బతుకు వాళ్ళు.
మేము ఎక్స్పెక్ట్ చేసింది ఏంటి సార్ అంటే, మాకు ఇక్కడ ఎమ్మెల్యే వచ్చినా ఎవరు వచ్చినా ఈ మా గల్లీలో ఏంచల్ కాన్వాయ్ అక్కడ దాకా ఉంటుంది, పోలీస్ వాళ్ళు, కార్యకర్తలు వాళ్ళు వీళ్ళు. మీరు వస్తే ఎంతో అంటే సరిపోతుంది సరిపోదు ఈ గల్లీ అనేటువంటిది మేము అనుకున్నాం. కానీ చాలా సింపుల్గా, అంటే ఎమ్మెల్సీ కాకముందు ఇదే సింపుల్గా ఉన్నారు, ఎమ్మెల్సీ అయినాక సింపుల్గా ఉన్నారు.
ఎమ్మెల్సీ కాకముందు కారే లేదు.
ఓకే,
నేను చివరి దశలో 2016లో కారు కొనుక్కున్నా, నేనే డ్రైవ్ చేసేది. ఎటన్నా పోతే నేను ఒక్కరినే కనిపించేది.
అవును.
ఇప్పుడు
గతంలో టోల్ గేట్ దగ్గర కూడా ఏదో ఇష్యూ జరిగింది, చౌటుప్పల్ దగ్గర.
అది ఆ టోల్గేట్ ఇష్యూ తర్వాత మాత్రమే నేను పిఎస్ఓని తీసుకున్నాను. ఇప్పుడు నా వెంట డ్రైవర్ ఉంటాడు, ఒక పిఎస్ఓ ఉంటాడు, personal security officer.
okay Okay,
ఎందుకు తీసుకున్నానంటే ఈ సమాజంలో నేను ఎమ్మెల్సీగా గుర్తించబడాలి అంటే పదే పదే నేను ఎమ్మెల్సీని చెప్పడం ఒక 15 నెలల పాటు అలసిపోయినా చెప్పి చెప్పి
మనం అసలు చౌటుప్పల్ సంఘటన ఏం జరిగింది సార్?
ఏం లేదు. అక్కడ నేను అనేక సందర్భాల్లో నల్గొండకే పోతుంటా, ఖమ్మం పోతుంటా కాన్స్టిట్యున్సీలో ప్రతి సందర్భంలో మీరు ఎమ్మెల్సీనా అండి, మీకు పిఎస్ఓ లేరు ఏంటంటే కోపం వచ్చి, అంటే ఏంటి మీరు అడగటం, నేను చెప్పాను అంతకుముందు కూడా మీకు.
అవును, వస్తుంది. అంటే ట్రెండ్ ఏంటంటే సెక్యూరిటీ ఉండాలి, చాలా అంగుల ఆర్భాటాలు ఉంటేనే ఒక ప్రజాప్రతినిధి అనేది ఉంది.
తర్వాత బట్టల్లో ఆహార్యంలో తేడా ఉండాలి, ఇవన్నీ ఉంటాయి. అవి నాకు ఇష్టం లేని. నేను ఒక టీచర్ను, నేను ఇప్పటికీ టీచర్ అని చెప్పుకోవడానికి గర్విస్తా, ఒక retired high school head master అని చెప్పడానికి గర్విస్తా. ఎమ్మెల్సీ అనేది ఏదో వాళ్ళు ఓట్లేసి గెలిపించరు, ఈ బాధ్యత ఉంది, బాధ్యత నిర్వహిస్తున్నా కానీ నాకు గర్వకారణం అదే. కాబట్టి అలానే ఉంటాను, అలా ఉండాలనేదే నా కోరిక. నేనే కాదు, రాజకీయ ప్రతినిధులు కూడా, రాజకీయ నాయకులు ఎవరైతే ప్రజాప్రతినిధులు అవుతారో వాళ్ళందరూ కూడా నా పద్ధతులకు రావాలని కోరుకుంటున్నా. అప్పుడు మాత్రమే జనానికి కానీ, ప్రజలకు కానీ, సమాజానికి కానీ ఉన్నతంగా తీర్చిదిద్దే అవకాశం ఉంటుంది. ఆ స్థితి కొరకు రావాలని కోరుకుంటున్నా. కాబట్టి మళ్ళొకసారి చెప్తున్నా, నేను బహుజనుడు తప్ప, బహుజనుడు అంటే బహుజనుల కొరకు పనిచేసేవాడు బహుజనుడు తప్ప పుట్టుకతో బహుజనుడు అనేంత మాత్రాన బహుజనుడు కానేరడు.
కాదు.
ఇది ప్రజలందరికీ తెలుసు, ఉపాధ్యాయులందరికీ తెలుసు, అధ్యాపకులందరికీ తెలుసు.
సరే, ఇంకొక విధానం ఏంటంటే ఎన్నికలు అనగానే డబ్బుల ప్రలోభాలు ఉంటాయి. ఈ ఉపాధ్యాయులు డబ్బుల ప్రలోభాలకు గురయ్యే అవకాశం ఉందంటారా?
ఈ కాన్స్టిట్యున్సీలో లేదని చెప్పి నిర్ద్వందంగా 2019 ఎన్నికలలో నిరూపించారు.
ఓట్లేసి గెలిపించారు, నిరూపించారు వాళ్ళు.
ఎందుకంటే 2019లో ఎన్నికలు జరిగినప్పుడు నేను మొత్తం 9 మంది పోటీలో ఉన్న ప్రధానమైన పోటీ ఇద్దరి మధ్యనే ఉంటుంది.
అవును
అప్పుడు రెండో అభ్యర్థికి బీఆర్ఎస్ ఆనాడున్న పార్టీ పూర్తి మద్దతు ఇచ్చి చాలామంది ఎమ్మెల్యేలు డిన్నర్ పార్టీలు పెట్టి రకరకాల ప్రలోభాలు పెట్టినా కూడా ఎవరు మా కొరకు ఉంటారని వాళ్ళు నిర్ణయించుకొని నన్ను మంచి మెజార్టీతో గెలిపించారు.
అవును ఓట్లేసి. అవును.
అటువంటి ఓటర్లు, అటువంటి ఉపాధ్యాయులు, అధ్యాపకులు ఉన్న వరంగల్, ఖమ్మం, నల్లగొండలో వీళ్ళిచ్చే రూపాయలు, వీళ్ళిచ్చే తాయిలాలు పనిచేసి వాళ్ళు ఓట్లు వేరే వేస్తారనుకోవటం సరైనది కాదు.
అంటే
నాకు అటువంటి ఎటువంటి అపనమ్మకం లేదు. నాకు పూర్తి విశ్వాసం ఉంది మా ఉపాధ్యాయ అధ్యాపక ఓటర్ల మీద. మంచినే వాళ్ళు గెలిపించుకుంటారు, తమ పక్షాన నికరంగా ఉన్న వాళ్ళని గెలిపించుకుంటారు తప్ప ఇంకో మార్గాన్ని ఎంచుకోరు. నేను దానికి భయపడతలేను.
మొన్న
కానీ మీ ద్వారా చెప్పేది ఏంటంటే, ఉపాధ్యాయులారా, ఉపాధ్యాయ అధ్యాపక ఓటర్లందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసేది, నిఖరంగా నిలబడ్డారు, నిలబడుతున్నారు, నిలబడుతున్నాం అనేది ప్రజలకు కూడా తెలిసే రకంగా మీరు తప్పనిసరిగా ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతున్నా. మీకెవరైనా చిన్నపాటి తాయిలాలు ఇచ్చేటట్టు ప్రయత్నం చేస్తే దాన్ని వెంటనే పబ్లిక్లోకి తీసుకురండి, ఇలాంటి టీవీ ఛానళ్ళకి చెప్పండి, సోషల్ మీడియాలో పెట్టండి. అటువంటి అభ్యర్థుల ఏవైతే విధానాలు ఉన్నాయో వాటిని ఎండగట్టాలని చెప్పి, వాళ్ళను ఎండగట్టి దూరంగా ఉంచాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా.
గతంలో మీ మీద అంటే పోటీ చేసినప్పుడు మీ అపోజిట్ అభ్యర్థికి వాస్తవంగా అప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేసింది, మీదేసుకొని చేసింది వాళ్ళ కార్యకర్త అన్నట్టుగా. అప్పుడే ఈజీ గెలిస్తారు కదా. ఇప్పుడు ఇంకా ఈజీ గెలుస్తారు అనేటువంటి అవకాశం ఉందా, లేదా ఇప్పుడు టఫ్గా ఉంటుంది, అక్కడ ఉన్నటువంటి ఆపోజిట్ క్యాండిడేట్ మారింది కాబట్టి కొంత టఫ్గా ఉంటుందని భావిస్తున్నారా?
నాకు అటువంటి అభిప్రాయం ఏం లేదు. ఎందుకంటే నాకు కష్టంగా ఈ గెలుపు ఏం లేదు. ఎందుకు లేదు అంటే, నేడు తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ TSUTF ఒక బలమైన సంఘంగా ఉంది. అన్నీ నేనేవైతే చెప్పానో, జిల్లా పరిషత్తు, ప్రభుత్వ, గిరిజన సంక్షేమ, మోడల్ స్కూల్స్, కేజీబీవీలు, 5 రకాల గురుకులాలు, వీటన్నిటిలో కూడా సంఘం ఉంది.
ఓకే.
వీటన్నిటిలో కూడా టీపీటీఎఫ్ సంఘం కూడా ఉంది.
ఓకే.
టీపీటీఎఫ్ వాళ్ళు నాకు మద్దతు ఇస్తున్నారు, ఇస్తుంది.
ఆ ఉపాధ్యాయ సంఘం కూడా మద్దతు ఇస్తుంది.
ఈ రెండు సంఘాలు కలిసినాక ఇంతకంటే పెద్ద ఓట్ బ్యాంకు కలిగింది ఇంకెవరికి లేదు.
ఓకే.
కాబట్టి వీళ్ళతో పాటు ఇంకొక 19 సంఘాలు నాకు మద్దతు ఇస్తున్నాయి.
ఈ టీపీటీఎఫ్ కాకుండా
ఈ రెండు టీఎస్యూటీఎఫ్ అభ్యర్థిగా ఉన్న టీపీటీఎఫ్ మద్దతు ఇస్తుంది, ఇంకో 19 సంఘాలు మద్దతు ఇస్తుంది.
ఓకే
కానీ ఈ రెండు సంఘాలే ఈ కాన్స్టిట్యున్సీలో బలమైన.
బలమైన
ఈ రెండు కలిసినాక ఈ రెండింటికి ధీటుగా ఇంకెవరు లేరు. అందువల్ల నా గెలుపు నల్లేరు మీద నడకలాగుంటుంది. దీంతో పాటు ఉన్నత విద్యలో కూడా జూనియర్ లెక్చర్లు కానీ, డిగ్రీ లెక్చర్లు కానీ యూనివర్సిటీలలో నా కృషి చాలా ఉంది. కాబట్టి వాళ్ళందరూ గుర్తించి నాకు ఓటేస్తామని వాళ్ళే వచ్చి నా కొరకు పనిచేస్తున్నారు.
ఈ
కాబట్టి ఈ 6 సంవత్సరాల పని ద్వారా ఇంకా చాలామంది నాకు నా పనిని గుర్తించి నా కొరకు పనిచేసే వాళ్ళు పెరిగిరు.
ఈ 6 సంవత్సరాల్లో అంటే చెప్పుకోదగ్గటువంటి సాధించిన విజయాలు మీరు ఎమ్మెల్సీగా ఉపాధ్యాయుల కోసం కావచ్చు, లేకపోతే వివిధ రంగాల కోసం కావచ్చు, మీరు చేసినటువంటి కృషి ఏంటి?
నేను ఈ 6 సంవత్సరాల్లో ఒకటి, పోయినసారి 2020 పిఆర్సీ వచ్చింది.
ఓకే.
ఆ పిఆర్సీలో ఫిట్మెంట్ అని ఇస్తారు. ఫిట్మెంట్ 7.5% ఇస్తే, అంటే రాష్ట్ర ప్రభుత్వం, ఆనాడున్న రాష్ట్ర ప్రభుత్వం కావాలని చెప్పి కమిషనర్ను ఒత్తిడి చేసి 7.5కు తగ్గించి ఇప్పించుకుంది.
ఓకే.
ఆ రోజు కౌన్సిల్ నడుస్తుంటే నేను చెప్పాను, మీరు కమిషనర్ మీద ఒత్తిడి చేయొచ్చేమో కానీ ఉపాధ్యాయుల ఉద్యోగుల మాలాంటి ఎమ్మెల్సీల యొక్క ఒత్తిడిని తలొగ్గక తప్పదు, మీరు 4 రెట్లు ఇవ్వవలసిందే, అంటే 30% ఇవ్వాల్సిందే అని చెప్పాను.
30% మీరు ఇవ్వమన్నారు, అప్పుడు టీఆర్ఎస్ 7.
5 ఇచ్చింది. ఆ 30% మేము సాధించుకున్నాం.
ఓకే.
ఇయ్యమన్న 30% సాధించుకున్నాం, ఇంప్లిమెంట్ అయింది.
ఇంప్లిమెంట్ అవుతుంది. ఓకే.
అంటే 30% సాధించడంలో నా కృషి ఉంది. నేను ఏ సమస్యలో కూడా నా ఒక్కడే నేనే అనుకోను. ఎందుకంటే ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలన్నీ పోరాటాలు చేస్తున్నాయి, వాళ్ళ పోరాటాలు నా మద్దతు ద్వారా పరిష్కారం అయితే అందులో నా కృషి ప్రధానంగా ఉంది. మొన్ననే టెట్ అనే ఒక ప్రధాన సమస్య వచ్చింది టీచర్లకు, ఎలిజిబిలిటీ టెస్ట్ది.
అవును, ఎలిజిబుల్ టెస్ట్.
టెట్ లేకపోతే ప్రమోషన్లు ఇవ్వలేమన్నట్టు.
అవును.
కానీ 2011 తర్వాత టెట్ వచ్చింది. 11 మంది కంటే ముందు వాళ్ళు టెట్ రాయలేదు. ప్రమోషన్లు వచ్చేది కూడా టెట్ 11 కంటే ముందు వాళ్ళకు. ముఖ్యంగా 10,000 పైగా పండిట్లు పీట్లు పోస్టులు అప్గ్రేడ్ అయి ఉన్నాయి 6 సంవత్సరాల నుంచి.
అవును.
ఈ సమస్య NCTE అంటే National Council for Teacher Education ఢిల్లీలో ఉంది.
అవును.
నేను అక్కడ సెక్రటరీకి చైర్మన్కు అపాయింట్మెంట్ లెటర్ పెట్టి అపాయింట్మెంట్ తీసుకొని నాతో పాటు టీఎస్యూటీఎఫ్, టీపీటీఎఫ్ ఇతర సంఘాల నాయకులు అందరూ తీసుకుపోయి అక్కడ మాకు 2 గంటల పాటు వాళ్ళతో చర్చించి టెట్ సమస్య పరిష్కారం చేసుకొని వచ్చి 22,000 మందికి ప్రమోషన్లు ఇప్పించినాం.
అంటే ప్రధానంగా ఒకటి పిఆర్ఎస్ ఒకటి, రెండోది టెట్
టెట్ పరిష్కారం చేసి 22,000 మందికి ప్రమోషన్లు ఇప్పించినాం.
వేల మందికి ప్రమోషన్స్.
22,000. 35,000 మందికి బదిలీలు చేయించినాం. ఏది జిల్లా పరిషత్తు, మండల పరిషత్తు, ప్రభుత్వ స్కూళ్ళల్లో.
ఓకే.
ఇవి కాకుండా మోడల్ స్కూళ్ళకు బదిలీలు చేయించినాం, మోడల్ స్కూళ్ళకు పిఆర్సీలు ఇప్పించినాం, లీవ్ రూల్స్, వాళ్ళ సమస్య ఏదున్నా జీతాలు లేట్ అయినా కూడా ఇప్పించిన సందర్భం ఉంది. కేజీబీవీ టీచర్లకైతే వాళ్ళందరూ నన్ను అన్న అంటారు, నేను చెల్లెళ్ళు అంట. వాళ్ళకు నిరంతరం వాళ్ళకు తోడుగా ఉన్నాం. 2 సార్లు జీతాలు పెరిగినాయి. ఎండాకాలం జీతం లేకుండా అంతకుముందు ఎండాకాలం జీతం వచ్చింది. తర్వాత వాళ్లకు మెటర్నిటీ లీవ్ వచ్చింది. అంతకుముందు 10th result మీద రెన్యువల్ చేయాలా లేదా నెక్స్ట్ ఇయర్కి ఉండే ఆటో రెన్యువల్ తీసుకొచ్చినాం.
ఓకే.
ఇట్లా వాళ్ళకు ఒక 6-7 సమస్యలు పరిష్కారమైనాయి నా ద్వారా. తర్వాత గురుకులాలందరికీ కూడా మేము బదిలీలు, పదోన్నతులు 5 రకాల గురుకులాల్లో చేయించినాం. జూనియర్ కాలేజీలలో బదిలీ చేయించినాం, పాలిటెక్నిక్ వాళ్ళకు బదిలీ చేయించినాం, డిగ్రీ కాలేజీలో చేయించినాం, అందరికి ఇతర సమస్యలు పిఆర్ సమస్య వాళ్ళకు కూడా పరిష్కారం చేసినాం. యూనివర్సిటీలలో కాంట్రాక్ట్ లెక్చరర్స్కు, అధ్యాపకులకు వాళ్ళ జీతాలు పెంచడానికి కృషి చేసినాం. వాళ్ళు రిటైర్ అయినప్పుడు ఒక 5 లక్షలు ఎక్స్గ్రేషియా ఇచ్చేటట్టు కూడా నేను కాకతీయ, మహాత్మా గాంధీ యూనివర్సిటీలో కృషి చేసి ఇప్పించాను. ఎందుకంటే ఆ 2 యూనివర్సిటీలు నా కాన్స్టిట్యుయెన్సీ పరిధిలో వస్తాయి.
Okay. ఓకే.
ఈ రకంగా ప్రైమరీ టీచర్ నుంచి యూనివర్సిటీ ప్రొఫెసర్ వరకు నా సహాయ సహకారాలతో సమస్యలు పరిష్కారం అయినాయి. నా కాన్స్టిట్యుయెన్సీ కాకుండా హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీలో 2 సార్లు ల్యాండ్ గ్రాబ్లింగ్ జరుగుతుంటే నేను 2 సార్లు వెళ్ళి దాన్ని ఆపిన.
Okay.
ఎందుకంటే అక్కడ ఉన్న విద్యార్థి సంఘాలు, ఎస్ఎఫ్ఐ, పీడిఎస్ వాళ్ళు పిలిస్తే పోయి ఆపగలిగాను.
Okay.
ఈ పద్ధతిలో నా కృషి ఉంది. కాబట్టి ఇదే కాకుండా పాఠశాలలు ఊడ్చడానికి సర్వీస్ పనుల కొరకు మనిషిని తీసేసి గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలు చేస్తాయని చెప్తే, మున్సిపల్ కార్పొరేషన్ చేస్తాయంటే ఎవరు చేయలే.
అవును,
టీచర్లే జేబుల నుంచి డబ్బులు వేసుకున్నారు, హెడ్ మాస్టర్లు వేసుకున్నారు.
ఇప్పుడు కూడా కొంత కొనసాగుతుంది అట్లా లేదా సార్?
లేదు అది. ఇప్పుడు నేను నా 3 ఏళ్ల ఫైట్ వల్ల, 3 ఏళ్ళు పదే పదే మాట్లాడటం వల్ల ఇప్పుడు ప్రభుత్వం పిల్లల సంఖ్యను బట్టి 3,000 నుంచి 20,000 వరకు నెలకిస్తుంది.
ఓకే. ఓకే.
750 పైన ఉంటే 20,000 వస్తాయి, 500 పైన ఉంటే 15,000 వస్తాయి.
ఓకే.
ఇట్లా 20,000, 15 సంఖ్యను బట్టి 3,000 నుంచి 6 దొంతర్లలో ఒక 2 దొంతర్లు ఇస్తాను నాతోనంటే నేను సెక్రటరీ గౌరవనీయులు బుర్ర వెంకటేశం గారితో మాట్లాడి అట్లా కాదండి 7 దొంతర్లు పెట్టామన్నా, వారు నా మాట ప్రకారం 6 దొంతర్లు పెట్టారు.
సంఖ్యకు అనుగుణంగా. ఓకే. ఓకే.
అది నా పరిష్కారంలో నా కృషి ఉంది. డిఎస్సిలో కూడా 11,000 పోస్టులు వచ్చినంటే నేను మాట్లాడిన చాలా ఉంది. మీరు ముందు టీచర్ని పెడితే తర్వాత పిల్లలు వస్తారు తప్ప పిల్లలు ఉంటే టీచర్ని పెడతామంటే ప్రభుత్వ స్కూల్ ఒక్కటి కూడా ఉండదని పదే పదే మాట్లాడిన సందర్భం.
కాదు
ఇట్లా ఇవన్నీ సమస్యల పరిష్కారంలో నేనున్నాను.
సార్, గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్. అంటే విద్యా వ్యవస్థ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో కొంత ఉపయోగంగా ఉంటుంది అనుకుంటున్నారా? అప్పటికిప్పుడు మెరుగ్గా ఉంటుంది అనుకుంటున్నారా?
తప్పనిసరి కొంత తేడా ఉందని చెప్పగలను. ఎందుకంటే ఆ గవర్నమెంట్లోనేమో
అంటే తేడా అంటే
కాంగ్రెస్ గవర్నమెంట్లో కొంచెం పాజిటివ్ కనిపిస్తుంది.
ఓకే.
పూర్తి ఫలితాలు వచ్చినా నేను ఇప్పుడే చెప్పలేను. తేడా ఏందన్నప్పుడు ఆ గవర్నమెంట్లో గురుకులాలు ఒకటి పెట్టి గురుకులాల్లోనే కేజీ టు పీజీ అన్నారు.
ఓకే.
కానీ కేజీ టు పీజీ లేదు, గురుకులాల్లో 5 నుంచి 10 వరకు ఉంటుంది, లేదా ఇంటర్మీడియట్ ఉంటుంది. నేను అప్పుడే చాలాసార్లు చెప్పాను, కేజీ లేని పీజీ లేని గురుకులంలో మీరు కేజీ పీజీ అంటే మంచిది కాదు. అసలు మా నినాదం ఏంటంటే, నా నినాదం కానీ సంఘ నినాదం కానీ, కొత్త బళ్ళు పెట్టకండి, ఉన్న బళ్ళు ముయ్యకండి అని నేను 2014-15లోనే చెప్పాను. ఉన్న బళ్ళను బాగు చేయండి అని చెప్పాను.
ఓకే. అవును.
కానీ అందుకు భిన్నంగా జరిగింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం మొన్న ప్రమోషన్లు 22,000 ఇవ్వటం అంటే చాలా ఉదారంగా ఇచ్చింది. ఎందుకంటే చాలా స్కూళ్ళల్లో సంఖ్య తగ్గినా కూడా మీరు పోస్టులు భర్తీ చేయండి, తర్వాత పిల్లలు పెరుగుతారని చెప్పినాం.
ఓకే.
అందుకు అనుగుణంగా అది కొంచెం సానుకూలం. ఊడ్చడానికి ఇవన్నిటికి కూడా 3,000 నుంచి 20,000 ఇస్తున్నారంటే అది సానుకూలమే కదా.
అవును.
మూడోది, కరెంటు బిల్లులు కూడా ప్రభుత్వం పే చేస్తుంది. ఒకప్పుడు హై స్కూళ్ళలోనైతే ఫ్యాన్ తిరుగుతుంటే హెడ్ మాస్టర్కు గుండె దడదడమనేది బిల్లెట్ట కట్టాలని. కాబట్టి అది కొంత సానుకూలం, గవర్నమెంటే పే చేస్తుంది కదా.
ఇప్పుడు గవర్నమెంటే. ఓకే. ఓకే.
కాబట్టి ఇవి అంటే ప్రమోషన్లు, డిఎస్సిలో 11,000 పోస్టులు నింపడం, ఇవన్నీ కొంచెం సానుకూలంగా అనిపిస్తుంది. విద్యా కమిషన్ వేసి విద్యా కమిషన్ చైర్మన్గా ఆకునూరు మురళి గారిని పెట్టారు.
అవును.
అది కూడా ఒక సానుకూల అంశం. ఎందుకంటే మురళి గారికి కూడా ప్రభుత్వ రంగ విద్యారంగం ప్రభుత్వ రంగంలోనే ఉండాలి, పిల్లలందరికీ ఒకే రకమైన చదువు కావాలనే లక్ష్యంతో ఉన్న వ్యక్తి.
అవును.
కాబట్టి ఇవి సానుకూలం కనిపిస్తున్నాయి మాకు.
రైట్ సార్. అంటే ఇంకా ఇప్పుడు మీరు ఎమ్మెల్సీ అయిన తర్వాత మళ్ళీ పేరుకుపోయిన సమస్యలు ఏమున్నాయి? టీచర్లకు సంబంధించి పేరుకుపోయిన సమస్యలు ఏమున్నాయి? మీరు ప్రభుత్వం దృష్టికి ఏం సమస్యలు తీసుకుపోవాలనుకుంటున్నారు?
ఇప్పటికే ఆ సమస్యలన్నీ తీసుకుపోయాను, ఒక్కొక్కటి చెప్తాను. ఇంకా అపరిష్కృతంగా ఉన్నాయి. ఇప్పుడు ప్రధానమైన సమస్య యూక్యూబేరులో పెండింగ్ బిల్స్ ఉన్నాయి.
ఓకే.
దాదాపు ఉద్యోగుల ఉపాధ్యాయులే కలిపి 3,500 కోట్లు ఉన్నాయి. నేను ఇప్పటికి భట్టి విక్రమార్క గారు గౌరవనీయులు ఆర్థిక శాఖ మంత్రి గారికి ఒక 6-7 సార్లు చెప్పాను.
Okay.
మొన్న 4 నాడు ప్రత్యేక అంశాలు కూడా చెప్పిన, మీరు ఇది పరిష్కారం చేయాలి, లేకపోతే తీవ్రమైన అసంతృప్తి ఉంది.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు దాచుకున్న జీపీఎఫ్ డబ్బులు, వాళ్ళ టీహెచ్జీఎల్ఐ డబ్బులు, వాళ్ళ సరెండర్ లీవులు, వాళ్ళ మెడికల్ రియంబర్స్మెంట్ ఇవ్వకుండా ఆపటం మంచిది కాదు. ఇస్తామన్నారు కానీ లేట్ అవుతుంది. అది తక్షణ సమస్యగా తీసుకొని రేపు మార్చిలోనే పరిష్కారం అయ్యేటట్టు చూస్తాను. అదేవిధంగా 4 డిఎల్ పెండింగ్లో ఉన్నాయి, కొత్త పిఆర్సీ కూడా రావాల్సి ఉంది, అది పరిష్కారం. ఇవన్నీ ఈ 3 సమస్యలు అన్ని రకాల ఉద్యోగులకు ఉపాధ్యాయులకు సంబంధించినవి. వీటితో పాటు మనకు జిల్లా పరిషత్ ప్రభుత్వ స్కూళ్ళలో ఎంఈఓ పోస్టులు, డిప్యూటీ పోస్టులు, డైట్ లెక్చరర్లు, జేఎల్ ప్రమోషన్లు కూడా అవకాశం ఉంది. అది ఇప్పించే ప్రయత్నం చేస్తాను. అది కూడా ఇప్పటికే నేను ప్రాతినిధ్యం చేశాను. గురుకులాలు 5 రకాల గురుకులాల్లో సమయం 8ంటికి పెడితే అన్ని గురుకులాలు 655 గురుకులాలు రెంటెడ్ బిల్డింగ్లలో ఉన్నాయి.
ఓకే.
రెంటెడ్ బిల్డింగ్లలో ఉండటం వల్ల ఏమవుతుంది, పిల్లలకు సౌకర్యాలు కొంత లోపం ఉంది. ఆ టైం తయారు కాలేకపోతారు, ఆ లోపల తినలేకపోతారు టిఫిన్.
Okay.
కాబట్టి గురుకులాలకు సమయం మార్చాలి. వాళ్ళకు 010 ద్వారా జీతాలు చెల్లించాలి, హెల్త్ కార్డులు ఇప్పించాలి. వాళ్ళకి ప్యారిటీ స్కేల్ ఉండేది ఒకప్పుడు, అంటే జీతం కాస్త ఎక్కువ, ఎందుకు ఎక్కువ పని ఉంటుంది కాబట్టి ప్యారిటీ స్కేల్ ఇప్పించాలి. తర్వాత ముఖ్యంగా ఇద్దరు డిప్యూటీ వార్డెన్లను మంజూరు చేయించి వాళ్ళకు రాత్రి డ్యూటీ లేకుండా చేయాలి. అందులో పనిచేస్తున్న టీచర్లు మీరు ఒకసారి పోయి చూస్తే వాళ్ళు ఎట్లా ఉంటుందో ఇబ్బంది మీరు గమనించవచ్చు.
అవును. అవును.
తర్వాత కేజీబీవీ చెల్లెళ్ళకు అంటే కేజీబీ స్కూళ్ళకు, యూఆర్ఎస్ స్కూళ్ళకు మినిమం టైం స్కేల్ ఇప్పించాలి, కేర్ టేకర్ కూడా పెట్టేయాల్సిన అవసరం ఉంది, ఉద్యోగ భద్రత కల్పించవలసి ఉంది, హెల్త్ కార్డులు కూడా ఉన్నాయి. ఆ తర్వాత గిరిజన సంక్షేమ స్కూళ్ళని ఉంటాయి, ఏజెన్సీ ఏరియాలు ఎక్కువ ఉంటాయి.
ఓకే.
అక్కడ పండిట్ పీఈటీ పోస్టులు అప్గ్రేడ్ చేయాలి, ఇక్కడ చేసిరు కానీ వాళ్ళకి అప్గ్రేడ్ చేయించి వాళ్ళకి ప్రమోషన్లు ఇప్పించాలి ఏజెన్సీ ప్రాంతంలో.
ఏజెన్సీ ప్రాంతాల్లో.
ఇంకా అక్కడ కొన్ని నాన్ ఏజెన్సీలోనే గిరిజన హాస్టళ్లను కన్వర్టెడ్ ఆశ్రమ హై స్కూల్గా మార్చారు, కానీ పోస్టులు ఇవ్వలేదు, వాటి పోస్టులు ఇప్పించాలి.
ఓకే.
అందులో సిఆర్టీలు అనే వాళ్ళు పనిచేస్తారు, కాంట్రాక్ట్ రెసిడెంట్ టీచర్లు, వాళ్ళకు కూడా మినిమం టైం స్కేల్ ఇప్పించాలి. ఇవి సమస్యలు కూడా పరిష్కారం చేయవలసి ఉంది. తర్వాత కాంట్రాక్ట్ లెక్చర్లు రెగ్యులరైజేషన్లో నాకు కీలక పాత్ర ఉంది జూనియర్ కాలేజ్, డిగ్రీ కాలేజీలలో, కానీ వాళ్ళు కొంతమంది మిగిలిపోయారు, వాళ్ళకు కూడా మిగిలిన వాళ్ళకు రెగ్యులరైజ్ చేయాలి.
ఓకే.
తర్వాత జూనియర్ కాలేజీలకు కనీస గ్రాంట్ ఇస్తలేరు, నిర్వహణ గ్రాంట్ ఇవ్వాలి. కొన్ని కాగితపు జూనియర్ కళాశాలలు వచ్చినాయి, వాటికి పోస్టులు మంజూరు చేయించాలి. డిగ్రీలో దోస్తు పథకం ద్వారా కొంత ఇబ్బంది జరుగుతుందని తెలిసింది, దాంట్లో అడ్మిషన్లో మార్పు చేయవలసిన అవసరం ఉంది. యూనివర్సిటీలలో పోస్టులన్నీ ఖాళీగా ఉన్నాయి, భర్తీ చేసే కృషి చేయాలి, వాటికి బ్లాక్ గ్రాంట్ పెంచాలి. ఈ పద్ధతిలో సమస్యలన్నీ, పాలిటెక్నిక్లలో కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. పాలిటెక్నిక్ డిగ్రీ అధ్యాపకులకు కేంద్ర పిఆర్సీ, 7వ పిఆర్సీ ఏరియర్స్ ఇంతవరకు చెల్లించలేదు, వాటి చెల్లించేటట్టు చేయవలసి ఉంది. ఇంకా చాలా ఉన్నాయి. అన్ని సమస్యలు నా దృష్టిలో ఉన్నాయి.
ఓకే.
ఎందుకంటే నేను మీకు చెప్పాలంటే నాకు ఇంకో పని లేదు, ఇతర వ్యాపకం లేదు, వ్యాపారం లేదు, నిరంతరం ఈ పనిలోనే ఉంటా కాబట్టి విద్యారంగం ఎట్లుంది, ఉపాధ్యాయుల అధ్యాపకుల సమస్యలు ఎట్లుంటాయి నిరంతరం అధ్యయనం చేస్తాను కాబట్టి అవన్నీ నాకు ఒక రకంగా బైహార్ట్ చేసినట్టే ఉంటాయి.
ఓకే. ఓకే.
అందువల్ల ఆ సమస్యల పరిష్కారం కొరకు నా కృషి ఉంటుంది. ఆ కృషిలో భాగస్వామిగా ముందుకెళ్తాను. కాబట్టి మీ ద్వారా తెలియజేస్తున్న 27 నాడు మీరందరూ కూడా 8కే బయలుదేరండి, పోలింగ్ స్టేషన్లకు వెళ్ళండి. మొదటి ప్రాధాన్యత ఓటు సీరియల్ నెంబర్ 4 అలుగుబెల్లి నర్సిరెడ్డికి ఎదురుగా ఒకటేయండి, గెలిపించుకోండి. మరొక 6 సంవత్సరాల పాటు మీ సమస్యల సాధనలో మీ వెంట ఉంటాను, ముందుంటాను, పరిష్కారం కొరకు కృషి చేస్తానని చెప్పి Janam tv ద్వారా తెలియజేస్తున్నాను.
ఓకే. ఈ ఈ అంటే రేపటికి ప్రచారం ముగుస్తుంది. అయినా సరే మనం సార్కి పిలవగానే తన అమూల్యమైనటువంటి టైంని, అంటే ప్రచారానికి కేటాయించాల్సిన టైంని కొంత పక్కకు పెట్టేసి మన కోసం టైం కేటాయించినటువంటి సార్కి ధన్యవాదాలు తెలియజేస్తూ.